Hello friends, welcome back to our channel. ఒక చిన్న పట్టణంలో జరిగిన దారుణ సంఘటన అందరినీ కలిచివేసింది. పదహారేళ్ల ఒక బాలిక తన కుటుంబ పరిస్థితులు బాగాలేక చదువుతో పాటు కొంత సంపాదన కోసం ఒక చిన్న బట్టల దుకాణంలో పనిచేయడం మొదలుపెట్టింది. ఆ దుకాణ యజమాని మొదట్లో ఆమెతో మంచిగా ప్రవర్తించినట్లు కనిపించిన కొద్ది రోజులకు అసలు స్వభావాన్ని బయటపెట్టాడు. ఆమె చిన్నపాటి తప్పులు చేసినా పెద్దగా అరిచేవాడు. కస్టమర్ల ముందు కూడా అవమానించేవాడు. పని సమయం ఉదయం తొమ్మిది నుంచి రాత్రి తొమ్మిది వరకు పొడిగించేవాడు. మధ్యాహ్న భోజనానికి సరైన సమయం ఇవ్వకపోవడం, నీరు త్రాగడానికి కూడా అనుమతి లేకుండా ఉంచడం వంటి మానవత్వం లేని వ్యవహారం చేసేవాడు. అది మాత్రమే కాదు, అమ్మాయి కూర్చోకుండా ఎప్పుడూ నిలబెట్టేవాడు. చిన్నపాటి తప్పు జరిగితే చేతితో తాకి తోసేయడం, కొన్నిసార్లు చెంప చెల్లుమనిపించడం కూడా చేసేవాడు. ఆమె వయసు చిన్నదని, ఎవరు తనకు వ్యతిరేకంగా మాట్లాడరని దుకాణ యజమాని దుర్వినియోగం చేసుకున్నాడు. భయంతో వణికే స్థితికి చేరింది. ఇంటికి వెళ్ళిన తర్వాత కూడా నిశ్శబ్దంగా ఉండి తన బాధను కుటుంబానికి చెప్పడానికి భయపడింది. ఎందుకంటే కుటుంబం ఆ పని కోల్పోతే ఆర్థిక ఇబ్బందులు వస్తాయని ఆందోళనతో ఉండేది. కానీ ఒకరోజు దుకాణం వద్దకు వచ్చిన ఒక స్నేహితురాలు ఆమె పరిస్థితి చూసి షాక్ అయింది. ఆ స్నేహితురాలు తల్లిదండ్రులకు చెప్పడంతో వారు ఈ విషయాన్ని స్థానిక మహిళా సంఘానికి తెలియజేశారు. మహిళా సంఘం సభ్యులు వెంటనే ఆ దుకాణానికి చేరుకుని యజమానిని ప్రశ్నించారు. ప్రజల ముందు అతడి అసభ్యమైన ప్రవర్తన బహిర్గతమైంది. పోలీసులకు ఫిర్యాదు చేయడంతో చట్టపరమైన చర్యలు మొదలయ్యాయి. ఆ బాలికను సేఫ్ ప్లేస్కు తరలించి మానసిక సహాయం అందించారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.